చూసారంటే ఒకరినొకరు క్షమించుకోకుండా ఈ లోకంలో బ్రతకలేమంటే, ఒకరినొకరు క్షమించుకోకుండా ఈ లోకంలో బ్రతకలేము. నువ్వు అనుకుంటున్నావు నేను చాలా భరించుకుంటున్నాను, నా భర్తను ఎంత భరించుకుంటున్నాను అంటారు కొంతమంది. ఎంత భరించుకుంటున్నాను అమ్మ దగ్గరికి వెళ్తే చెప్తారు, ముఖ్యంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే కదా, కదమ్మా నేను చెప్పేది కరెక్ట్ కదా, ఎంత భరించుకుంటున్నాను. నువ్వు ఎంత నీ భర్తను భరించుకుంటున్నావో నిన్ను కూడా ఆయన భరించుకుంటున్నాడని ఎప్పుడైనా గమనించావా? నీ భర్తలో ఇష్టం లేని నీకు బోల్డ్ ఉన్నాయి, నీలో ఇష్టం లేని ఆయనకి లేవా? లేవా? నువ్వు పర్ఫెక్టా, ఆయన ఇంపర్ఫెక్టా? అబ్బో నువ్వు పరలోకం నుంచి దిగొచ్చిన దూతవే, ఆయన నరకం నుంచి వచ్చిన రాక్షసుడా? కాదే, మనందరం మనుషులమే. పొరపాట్లు చేయటం మనకి సర్వసాధారణం, మన క్యారెక్టర్లోనే ఉంది, మన బ్లడ్లోనే ఉంది అది. తప్పు చేయటం తప్పు కాదు, చేసిన తప్పును సమర్థించుకోవడం తప్పు, చేసిన తప్పును దాచుకోవడం పెద్ద తప్పు అన్నాడు ఒక ఆయన. తప్పులెన్ను వారు తండోపతండములు, తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగరయ్యా విశ్వదాభిరామ విసుగేసి తోమ అన్నాడు. ఏంటండి, ఎదుటి వారి తప్పులు పట్టుకోవడానికి ప్రయాసపడుతుంటాం మనం. ఎదుటి వారి వైపు ఒక ఏలు చూపిస్తున్నప్పుడు పైన దేవుడు చూస్తున్నాడు, అది ఇంకో ఏలు చూపిస్తుందంట. మూడేళ్ళు నీ సంగతి ఏంటో చూసుకోవయ్యా అని చెబుతుందంట. గుర్తుపెట్టుకోండి, ఏలు చూపించకండి ఇట్లా. నువ్వు అన్నప్పుడు మరి నువ్వో అంటున్నా ఈ మూడు, ఏయ్ నేను చూస్తున్నా అంటాడు పైనుంచి దేవుడు. తీర్పు తీర్చకడి, అప్పుడు మీరు తీర్పు తీర్చబడరు. ఇవాళ ఎందుకంటే ఘర్షణలు, దేశంలో ఘర్షణలు, ఫ్యామిలీలో గొడవలు, కుటుంబాల్లో కలహాలు, ఒకరినొకరు సహించుకోవటం లేదు. నువ్వు దేవుని బిడ్డవైన తర్వాత కూడా, నేను చర్చికి వెళ్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను అన్నప్పుడు కూడా నువ్వు అలాగే ఉంటే నీకు వాళ్ళకి తేడా లేకపోతే నువ్వెందుకు ప్రభు నమ్ముకున్నావు? నువ్వు ఎలా ప్రభు సారూప్యంలో మారుతున్నావు? క్షమించు, అప్పుడు నువ్వు క్షమించబడతావు. వాళ్ళు క్షమించకపోయినా నువ్వు క్షమించు.